Pan India star hero Prabhas మరోసారి తన డార్లింగ్ హార్ట్ ను చాటుకున్నాడు. ప్రకృతి విపత్తుతో అతలాకుతలమైన వయనాడ్కు భారీ విరాళాన్ని ప్రకటించాడు young rebel star. Kerala CM సహాయ నిధికి 2 కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించాడు ప్రభాస్. వరదలతో చిన్నాభిన్నమైన కేరళ రాష్ట్రం కోలుకోవాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. ఇప్పటికే టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ కలిసి కోటి రూపాయలు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ 25 లక్షల రూపాయల విరాళం అందించారు. కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడి వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన ఘటన అందరినీ కలిచివేస్తోంది. సహాయక చర్యల కోసం పలువురు సినీ తారలు ముందుకొచ్చి ఆపన్న హస్తానందిస్తున్నారు. ఆ విషాద ఘటనపై స్పందించిన చిరంజీవి, రామ్ చరణ్ కోటి రూపాయలు విరాళంగా ప్రకటించారు. అలాగే అల్లు అర్జున్ 25 లక్షలు కేరళ సీఎం సహాయ నిధికి అందించినట్టుగా తెలిపారు. హీరో సూర్య, ఆయన భార్య జ్యోతిక, సోదరుడు కార్తీ సంయుక్తంగా 50 లక్షలు, నయనతార, విఘ్నేష్ శివన్ దంపతులు 20 లక్షల రూపాయలు, మలయాళ నటులు మమ్ముట్టి, ఆయన తనయుడు దుల్కర్ సల్మాన్ కలిసి 35 లక్షలు, ఫహద్ ఫాజిల్ 25 లక్షలు, కమల్ హాసన్ 25 లక్షలు, విక్రమ్ 20 లక్షలు, రష్మిక 10 లక్షల విరాళాన్ని ప్రకటించారు. మరోవైపు యాక్టర్ మోహన్ లాల్ స్వయంగా సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తాను వ్యవస్థాపకుడిగా ఉన్న విశ్వశాంతి ఫౌండేషన్ ద్వారా 3 కోట్ల రూపాయల విరాళం బాధితుల కోసం ఇస్తున్నట్టుగా తెలిపారు. Pan India star hero Prabhas మరోసారి తన డార్లింగ్ హార్ట్ ను చాటుకున్నాడు. ప్రకృతి విపత్తు కారణంగా అతలాకుతలమైన వయనాడ్కు భారీ విరాళాన్ని ప్రకటించాడు young rebel star. Kerala CM సహాయక నిధికి 2 కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించాడు. వరదలతో చిన్నాభిన్నమైన కేరళ రాష్ట్రం కోలుకోవాలని ఈ నేపథ్యంలో ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు ప్రభాస్. ఇప్పటికే టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ కలిసి కోటి రూపాయలు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ 25 లక్షల రూపాయలు విరాళం అందించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, ఇప్పటికే సినీ తారలు వయనాడు ఘటనపై పలువురు ముందుకొచ్చి ఆపన్న హస్తాన్ని అందిస్తున్నారు. మనం చూస్తున్నాం pan India star hero Prabhas మరోసారి తన డార్లింగ్ హార్ట్ ను చాటుకున్నారు. దాదాపు 2 కోట్ల రూపాయలు విరాళాన్ని అందించారు. అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ భారీ విరాళం అందించాడని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటీవలనే వయనాడు
బాధితులకు సహాయార్థం చాలా మంది సినీ
చాలా మంది సినీ సెలబ్రిటీస్ అందరూ కూడా ప్రస్తుతం
తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు ప్రభాస్
ప్రభాస్ మాత్రం దాదాపు 2 కోట్ల రూపాయలను ఆయన విరాళంగా ప్రకటించడం మాత్రం నిజంగా ఇది ఒక పెద్ద విషయం అని చెప్పవచ్చు. ఏ స్టార్ సినీ స్టార్ కూడా ఇంతవరకు కూడా దీనిపై ఎంత భారీ స్థాయిలో ప్రకటించిన దాఖలాలు లేవు. మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయలు, అల్లు అర్జున్ 25 లక్షలు, ఇలా టాలీవుడ్ కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ప్రస్తుతం అయితే ప్రభాస్ ఇంత భారీ విరాళం మాత్రం, అది కూడా కేరళ బాధితులకు సహాయం చేయడం మాత్రం నిజంగా అందరూ కూడా టాలీవుడ్ తో పాటు మిగతా సినీ ఇండస్ట్రీతో పాటు అందరూ కూడా హర్షిస్తున్నారు. ప్రభాస్ ఎప్పుడు కూడా ఎవరి కష్టాల్లో ఉన్నా కూడా వారందరూ కూడా తన యొక్క సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాడు. ఆ విధంగానే ఈ రోజున వయనాడు బాధితులకు తన యొక్క ఆ సహాయ సహకారాలను కూడా అందించడం జరిగింది. అయితే సినీ ఇండస్ట్రీ నుంచి వస్తున్నటువంటి ఈ సహాయ సహకారాలతో మా కేరళ ప్రభుత్వం కూడా చాలా సంతోషాన్ని, తమ యొక్క కృతజ్ఞతను కూడా తెలుపుకుంటున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆపదలో ఉండి ఇటు ప్రాణ నష్టము అటు ఆస్తి నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతము అందరూ కూడా తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రభాస్ తో పాటు ఇంకా చాలా మంది ప్రముఖులు కూడా ముందుకు వస్తారు. కేవలం సినీ ప్రముఖులే కాదు, దీంతో పాటు చాలా మంది ఇతర రాజకీయ ఇటు చూస్తుంటే వ్యాపార ఎవరైనా సరే తమ యొక్క సహాయ సహకారాలు కూడా బాధితులకు అందజేసి వారికి కొంత సహాయ సహకారాలు అందిస్తే త్వరగా కోలుకునే పరిస్థితి ఉంటుందని ప్రభుత్వం కూడా తగిన చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. అయితే ప్రభాస్ అందించినట్టు ఈ విరాళము సీఎం సహాయ నిధికి వెళ్ళటంతో అక్కడ ఉన్నటువంటి బాధితులు కూడా చాలా సంతోషం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ఝాన్సీ,
అంటే వెంకట్, అందరూ యాక్టర్స్ అందరూ కూడా మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, అల్లు అర్జున్, జ్యోతిక, సూర్య ఇలా ఒక్కొక్కరుగా తమ తమ వంతు విరాళాన్ని ప్రకటించారు. బట్ ఇంత మొత్తంలో ప్రభాస్ మాత్రమే విరాళాన్ని ప్రకటించారు. దీంతో అటు బాధితులంతా కూడా హ్యాపీగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో మరికొంతమంది యాక్టర్స్ ముందుకొచ్చి విరాళాన్ని ప్రకటించి వారిని ఆదుకునే అవకాశాలు ఉన్నాయా?
తప్పకుండా. ఏదైతే వయనాడు ఆ ప్రమాదం సంఘటన తెలిసిన వెంటనే సినీ ప్రముఖులు చాలా మంది కూడా స్పందించడం జరిగింది. ముఖ్యంగా టాలీవుడ్ నుంచి ఇంత భారీ స్పందన రావడం నిజంగా గ్రేట్. మనం చూసుకోవచ్చు, కేరళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మోహన్ లాల్ అయితే తను మొత్తం కూడా మిలిటరీ డ్రెస్ చేసుకుని ఆయన అక్కడ సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి ఉంది. ఇక మిగతా నటీనటులు తమకు తోచినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి ఉంటే టాలీవుడ్ నుంచి కూడా భారీ స్థాయిలో కూడా విరాళాలు అందుతున్నాయి. కొంతమంది స్టార్స్ లక్షలలో ఇస్తే మరికొంతమంది స్టార్స్ మాత్రం కోట్లలో కూడా ఇస్తున్న పరిస్థితి ఉంది. ఇటు మెగాస్టార్ చిరంజీవి, ఆయన తనయుడు రామ్ చరణ్ కోటి రూపాయలు ఇస్తే, ఇక ప్రభాస్ మాత్రం 2 కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే ఇది చాలా వరకు కూడా హర్షించదగ్గ విషయం. ఇంత భారీ మొత్తంలో ఏ స్టార్స్ కూడా ఎవరు కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. కానీ ప్రభాస్ మాత్రం ఎక్కడున్నా సరే ఇటు ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే ఏపీలో కూడా గతంలో కూడా కొన్ని సంఘటనలు జరగటం, అప్పుడు కూడా ప్రభాస్ తన యొక్క సహాయ సహకారాలు ఇవ్వటం కూడా జరిగింది. ఆర్థికంగా అండగా ఉండటంతో పాటు ప్రభుత్వానికి తన వంతు సహాయ సహకారాలు కూడా చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కేరళ బాధితులు సహాయంకు సంబంధించి కూడా ప్రభాస్ ఇంత ఇవ్వటం మాత్రం దీన్ని చాలా మంది కూడా ఆదర్శంగా తీసుకొని చాలా మంది ప్రముఖులు కూడా ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంది. Jhansi.
Right, thank you Venkat.
Pan India star hero Prabhas మరోసారి తన డార్లింగ్ హార్ట్ ను చాటుకున్నాడు. ప్రకృతి విపత్తుతో అతలాకుతలమైన వయనాడ్కు భారీ విరాళాన్ని ప్రకటించాడు young rebel star. Kerala CM సహాయ నిధికి 2 కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించాడు. వరదలతో చిన్నాభిన్నమైన కేరళ రాష్ట్రం కోలుకోవాలంటూ ఈ నేపథ్యంలో ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. ఇప్పటికే టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ కలిసి కోటి రూపాయలు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ 25 లక్షల రూపాయలు విరాళాన్ని అందజేశారు.